మాయ అది కూడా పేడ పట్టుకోవాలన్నాడు, నేను పట్టేశాను. పెట్టకూడదు పంది పియ్యదు, ఓకేనా? అలాంటి పనులు అన్నీ చేయించాను.
ఓకే, వన్స్ మోర్, మళ్ళీ స్మైల్.
ఇంకా నాకు ఈరోజు ఇంక ఇలా ఉండిపోవాలనిపిస్తుంది, ఇంక ఇలా ఇక్కడే ఉండిపోదామని జీవితాంతం అనిపిస్తుంది. అంటే అంత ఆత్మీయంగా నా మనసు అంత దినిగా ఉందన్నమాట. ఎన్నాళ్ళ కలిసాం.
వాళ్ళు వచ్చారు నలుగురు, ఆ పేర్లు నాకు తెలియలేదు. చాలా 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 thank you, thank you, thank you అమ్మా.
కలిసి చదువుకున్నాం, ఆడుకున్నాం, తిట్టుకున్నాం, కొట్టుకున్నాం. నిన్న మొన్న జరిగినట్టే ఉంది, కానీ అప్పుడే పాతికేళ్ళు అయిపోయాయి. అప్పటి పిల్ల చేష్టలన్నీ ఇప్పుడు మధుర స్మృతులుగా మిగిలిపోయాయి. ఆ బాల్యమిత్రులందరినీ కలిస్తే ఎంత బాగుంటుందో. గట్టిగా పట్టుకుని ఆత్మీయంగా మాట్లాడుకుంటే, అందరూ ఒకసారి ఒకే రోజు ఒకే చోట కలిస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కదా. ఆ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనమే గెట్ టుగెదర్.
టీచర్స్కి నమస్కారం.
నమస్కారం. కర్రీ భారతి మా
లాంగ్గా జుట్టేసుకొని మల్లె పూలు పెట్టుకొని.
ఐదు సంవత్సరాల క్రితం మిమ్మల్ని చూసినటువంటి ఈ కోనలు ఇప్పుడు అందరూ కూడా శారీలు అనేక ఒక రకమైన వృత్తుల్లో ఉన్నారని అంటే చాలా ఆనందించాను ఇక్కడికి వచ్చి.
తిరుమలరావు మాస్టర్ అయితే మాకు ఇలా తిరిగి కొట్టేవారు సార్. ఇలా ఎప్పుడు ఇలా పెడితే వద్దు, రివర్స్ అది సార్ కంప్లైంట్.
మాది పాలవలసపేట. నేను పినకాని కమల్ హాసన్. మాకిద్దరు పిల్లలు. మా ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు. మా అన్నయ్య కానీ, మా అక్క కానీ, మా చెల్లి కానీ, నేను కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి మా పిల్లలు కానీ.
ఇది నా సొంత ఇల్లు అనేటటువంటి ఫీలింగ్ అనేది తురకలకోట హై స్కూల్ అనేటటువంటిది నాకు ఇచ్చింది.
Because of get together.
మాతో వచ్చిన విద్యార్థులందరికీ నా
thanks, ధన్యవాదాలు.
పెళ్ళి మ్యారేజ్ అయ్యి హౌస్ వైఫ్, ఇద్దరు పిల్లలు.
అరే మీ అందరికీ ఒక సర్ప్రైజ్ రా.
అప్పుడు కూడా కొట్టేదాన్ని కాదు మీకు.
వెంటనే కొత్త వాళ్ళు విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని సవినయంగా మనవి చేస్తున్నాను.
ఎడిక్ట్ అయిపోయిందంటే బానిస అయిపోయింది ఇక్కడ.
జాతీయ రహదారికి పక్కన ఉన్న మా స్కూల్లో సింపుల్గా గెట్ టుగెదర్ చేద్దామని నిర్ణయించుకున్నాం. ఇప్పుడైతే బిల్డింగులు ఉన్నాయి కానీ మా స్కూల్ ప్రారంభమైన కొన్నాళ్ళ వరకు ఆ కొస నుంచి ఈ కొస వరకు ఒక పెద్ద గడ్డి గుడిసె. అందులోనే వరుసగా ఆరు నుంచి పదో తరగతి వరకు క్లాసులు, మట్టి నేలలు, పక్క గ్రామాల నుంచి విద్యా సహకారం అందించడానికి వచ్చిన ఇలాంటి ఉపాధ్యాయులు. మరి మట్టి నేలను ప్రతి శనివారం అలుక్కోవాలి కదా. ఆదివారం ఎండి సోమవారానికి బాగుండేది. ఎవరి క్లాసును వాళ్ళు అలుక్కునే బాధ్యత ఆడవారిది అయితే అలకడానికి పేడ తెచ్చే బాధ్యత మగవారిది. ఊరిలోకి వెళ్ళి పేడను గోనెల్లో సేకరించి కొబ్బరి కమ్మలపై, చెట్టు కొమ్మలపై ఆ మూటలు వేసుకుని లాక్కుని వచ్చేవాళ్ళం. అప్పుడు ఎన్ని చిలిపి వేషాలు. ఎన్నో ప్రయాసలు పడి ఏర్పాటు చేసిన గెట్ టుగెదర్ టైం రానే వచ్చింది. అందరికీ నలభైలు దాటిపోయాయి. చాలామంది ఒకరినొకరు కలిసి పాతికేళ్ళు అయిపోయింది. ఇన్నాళ్ల తర్వాత ఒకరినొకరు కలుసుకుంటుంటే వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అప్పుడు ఆడుకున్న చెట్లే చిన్న చిన్న మార్పులే తప్పించి పెద్దగా మార్పులు లేవు. ఆ చెట్ల నీడల్లో పాతికేళ్ల తర్వాత కలుస్తున్న మిత్రులతో ఆహ్లాదకరమైన కొత్త వాతావరణం మొదలైంది. రఘు, వల్లభ, మదన్, బుచ్చమ్మ, బలగభారతి, అడివమ్మ, రవి, గుణమ్మ, రాజేశ్వరి రావడంతోనే నవ్వుల జల్లులు. వచ్చిన ప్రతి ఒక్కరికి సింగిల్ ఫోటో తీయించి వారి పేరు రాసుకునే బాధ్యతను ఆర్మీ సోల్జర్ సుందర్రావుకు అప్పగించాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గ్రూప్ ఫోటోను ఫ్రేమ్ కట్టించి ఇవ్వాలనుకున్నాం కాబట్టి. ఏ కార్యక్రమానికైనా ఆర్థిక భరోసా ఉంటే ఆ కార్యక్రమం విజయవంతం అయినట్లే. దానికి తొలి అడుగు వేసింది మాత్రం గోపాల్. రమేషు, మాధవ్, ఆర్మీ సోల్జర్ సుందర్ తమ పెద్ద చేతులతో ఆ కార్యక్రమం ఘనంగా ప్రారంభమవడానికి కారణమయ్యారు. నాకు ఆనందం ఇచ్చే వాటిలో పని కూడా ఒకటి. నాకు సాయంగా సరోజిని. మదన్ దగ్గర నేను ఎంతున్నానో చూశారా? వాడికి నేను మామను. కానీ నాకంటే కొన్ని రోజులు వాడు పెద్ద. చిన్నప్పుడెప్పుడో గొడవలు పడేవాళ్ళం. ఇప్పటికీ తగ్గేదేలే. మాధవ్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందరము కలుస్తున్నాం, స్కూల్కి ఏదైనా ఇద్దాం అనుకుంటే స్కూల్కి ప్రస్తుతానికి ఏం అవసరం అని ప్రస్తుత ఉపాధ్యాయులను అడిగితే గేట్ కావాలని అడిగారు. దానికి ఖర్చంతా తానే పెట్టుకుంటానని ముందుకొచ్చిన మాధవ్ను అభినందించకుండా ఉండలేం.
షణ్ముఖ, మదన్ చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య అదిరిపోయే కామెడీ సినిమాకి ప్రత్యక్ష సాక్షిని నేనే. అప్పుడు ఇప్పుడు లోకల్గా ఉండే భుజంగా మొత్తం లీడ్ తీసుకోలేను, నువ్వు సాయం చేస్తానంటే ఓకే అంటే నీకు అన్ని విధాలుగా సాయంగా ఉంటానని చెప్పి చివరి వరకు ఇద్దరము అలాగే నడిచాం. ఎలాగూ అందరము కలుసుకుంటున్నాం కాబట్టి మొక్కలు నాటుదాం బాగుంటుంది అని వల్లభ గొప్ప పనికి బీజం వేశాడు. ఆ గోతులకు ముగ్గులు వేస్తున్న మా మహిళా మనుల్లో ఫోజివ్వమంటే మిగతా వాళ్ళు జీవించేస్తున్నారు. కానీ రాజేశ్వరికి మాత్రం ఎంత కష్టం వచ్చిందో. వేళ్లు బలంగా ఉండాలని మొక్క పెట్టకుండానే నీరు పోసేస్తున్నాడు శోభను. అది మినరల్ వాటర్, మొక్కకు జలుబు కూడా రాదన్నమాట. నన్ను బాబాయ్ అని పిలిచే సుజాతను చూడండి. ఆమెకు అరుదైన రికార్డు ఉంది ఈ స్కూల్లో. స్కిప్పింగ్ సాధారణంగా ఆపకుండా మనం ఎన్ని చేయగలం? బాగా ఆడగలిగిన వాళ్ళైతే ఆపకుండా వంద, మహా అయితే రెండు వందలు, అద్భుతం అనుకుంటే మూడు వందలు. కానీ మా సుజాత ఆగస్టు పదిహేను పోటీలకు ఆపకుండా వెయ్యి సార్లు స్కిప్పింగ్ చేసేసింది. అయినా ఆపడం లేదు. కానీ మా ఫల్గుణరావు మాస్టారు ఈ పిల్ల ఏమైపోతుందేమోనని చాలమ్మా అని అక్కడితో ఆపేశారు. ఇలాంటి వాళ్ళని చూస్తే ప్రకృతిని చూస్తున్నట్టే ఉంటుంది. ప్రకృతికి అంత దగ్గరగా వీళ్ళు బతుకుతుంటారు. పొలాల్లో వేసిన మేకల మంద దగ్గరికి భోజనాన్ని తీసుకెళ్తున్న గోపాలుడు. ముచ్చట్లు ఆడుకుంటుండగానే మాకు చదువులు చెప్పిన మా గురుదేవులు ఒక్కొక్కరు మా బడిలో అడుగుపెట్టారు. అంతే పొలోమని చిన్నపిల్లల పరుగును వెళ్ళి వాళ్ల పాదాలకు నమస్కారాలు చేసేశాం. అమ్మగారు మేం గుర్తున్నామా సార్, నన్ను గుర్తుపెట్టారా అంటే వాళ్ళు ఎలా గుర్తుపెడతారు ఒకేసారి అంతమందిని. కానీ మమ్మల్ని కలిసిన ఆనందంలో గురువుల ఆనందానికి కూడా అవధులు లేకుండా పోయాయి. అప్పుడు పిల్లలంతా ఇప్పుడు పెద్ద మనుషుల్లో ఉంటే అమ్మగారిని గుర్తించడం అంటే ఎంత కష్టం చెప్పండి. నేను గుర్తున్నానా అమ్మగారు అని గోపాలు అడుగుతున్నట్టే అందరూ అడుగుతుంటే అమ్మగారికి ఎంత మంచి కష్టం. కానీ అమ్మగారు మాత్రం చాలామందిని గుర్తుంచుకోవడం మా అదృష్టం. మేడం అనకుండా అమ్మగారు అని అంటున్నానని మీకు అర్థం కావడం లేదు కదా. అప్పట్లో మేం మేడం అని పిలిచిందే లేదు, ఎప్పుడూ అమ్మగారే. పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనంలో మేం ప్రధానమనుకున్నది మాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గౌరవించుకోవడమే. అది ప్రారంభమైంది ఇక్కడే. ఇరువైపులా విద్యార్థులు నిలబడి గురుబ్రహ్మ గురుర్విష్ణు అంటూ పూర్వవర్షం కురిపిస్తుంటే ఎంత ఆనందమేసిందో. మా స్వాగతానికి చలించిపోయిన మా జయమ్మగారైతే తట్టుకోలేక కన్నీరు పెట్టుకున్నారు. ఇవి కదా ఆనంద బాష్పాలంటే.
ఇప్పుడు మీకు వీళ్ళు చీరల్లో పెద్ద మహిళల్లా కనిపిస్తున్నారు కదా, మాకు మాత్రం స్కర్టు నల్లటి టాప్ వేసుకుని అప్పటి మా క్లాస్మేట్స్లానే కనిపిస్తున్నారు. మరి వాళ్ళకి మేము ఎలా కనిపిస్తున్నామో తెలుసు కదా, నిక్కర నారాయణసే. మీకు డౌట్ ఉంటే మీరు కూడా గెట్ టుగెదర్ జరుపుకోండి. మా విజయను ఎన్ఎస్ మాస్టారు పొట్టోడు is fantastic zig zig అనేవారు. అలాంటి పొట్టోడుని వీడియో తీయాలంటే ఫోకస్ తగ్గించుకోవాలి కదా. పాపం మా వీడియోగ్రాఫర్ వాసుకు ఆ విషయం తెలియలేదు. ఇప్పటికీ అమాయకత్వంగా ఉంటేనే నవ్వులు పండిస్తున్నాడు రమేష్. ఏదైనా క్లాసులో కూర్చుంటేనే గెట్ టుగెదర్ చేసినట్టు. అందుకే ఆ ఛాన్స్ను మేము విడిచిపెట్టుకోలేదు. ఇప్పుడైతే ఈ అందమైన బెంచీలు వచ్చాయి కానీ అప్పుడు మేమంతా నేల మీదనే కూర్చునేవాళ్ళం. అది కంకరపై మట్టి పేడతో అలికిన నేల, ముడ్డికి గుచ్చుకున్న కంకర్రాళ్లే సాక్ష్యం. మనకు చదువు తక్కువ, ఎక్స్ట్రా ఎర్నింగ్స్ ఎక్కువ. అప్పట్లో రోజు టీచర్లకు ఎవరు టీ తెస్తారా అని అడిగితే ముందు చేయి లేపేది మనమే. ఆ సందర్భంగా ఇప్పటి వరకు మా టీచర్లకు తెలియని ఒక మోసాన్ని మీకు చెబుతా. మా ఫ్రెండ్స్కి కూడా తెలియదులండి. నేను యోగి టీ తీసుకురావడానికి వెళ్ళేవాళ్ళం. తెచ్చి ప్రతి క్లాసుకు వెళ్ళి టీచర్లకు టీ గ్లాసుల్లో పోసి అందించేవాళ్ళం. కానీ రోజు రోజుకి టీ తక్కువైపోతుందని, సరిపోవడం లేదని టీ కొట్టు అప్పారావుకు చెప్పమని మా హెడ్ మాస్టర్ విశ్వనాథం సార్తో సహా మిగతా టీచర్లు కంప్లైంట్లు చేసేవాళ్ళు. మేము కూడా అప్పారావుకి అదే చెబితే, అందరికంటే ఎక్కువ ఇస్తున్నాం కదా, మీ టీచర్లకు సరిపోవడం లేదా అని అప్పారావు గయ్యమనేవాడు. ఇటు అప్పారావుకి అటు మా టీచర్లకు తెలియని ఒక మోసం జరిగిపోతుందని మా ఇద్దరికి మాత్రమే తెలుసు. అదేంటంటే మేము టీచర్లకు తగ్గించి టీ ఇచ్చేవాళ్ళం. తిరిగి ఫ్లాస్క్ అప్పారావుకి ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు మధ్యలో ఉన్న పెంచెరువులో దిగి యోగి నేను మిగిలేసుకున్న టీ తాక్కునేవాళ్ళం. ఇది తెలియక అప్పారావుని టీచర్లు నానా మాటలు అనేవారు. అట్లుంటది మనతోని. ఇది స్టేజ్పై చెబుదామనుకున్నాను కానీ మర్చిపోయా, అందుకే ఇక్కడ గుర్తు చేశా. ఇలాంటివన్నీ స్టేజ్పై మాట్లాడుతుంటే మా వాళ్ళ ఆనందం చూడాలి, ఎంత నవ్వుకున్నారో.
ఆడేమని చెప్పాడంటే, మాయ అది కూడా పేడ పట్టుకోనన్నాడు, నేను పట్టేశాను, పెట్టకూడదు పంది పియ్యదు, ఓకేనా? అలాంటి పనులు ఎన్ని చేయించాను. దాంతో నాకు చాలా కాలం ఆడుకున్నాడు వాడు.
సురేష్ ఏది గుర్తులేదన్నాడు, గుర్తు చేయమన్నాడు, ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకుని చెబుతున్నాడో చూశారా అంటూ వల్లభ అంటుంటే నిజమే కదా అనిపించింది. అప్పట్లో ఫ్రెష్ మైండ్ కాబట్టి ప్రతిదీ ఇంపాక్ట్ చూపించి మైండ్లో ఉండిపోయేది. ఇప్పుడంతా కమ్ అండ్ గో జ్ఞాపకాలే.
బెత్తం ఎప్పుడు టీచర్ని వదిలిపోయిందో అప్పుడే పిల్లల్లో సంస్కారం పోయిందని అంటుంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మేమంతా ఆ బెత్తం దెబ్బలు తినేవాళ్లమే. అందుకే మరొక్కసారి తినాలన్న కోరిక కలిగింది. బెత్తం ఇస్తుంటే అమ్మగారులు ఒక్కసారిగా ఎంత గట్టిగా నవ్వారో, ఏంటి ఇప్పుడు ఈ బెత్తంతో నేను ఇప్పుడు వీళ్ళని కొట్టాలా అని. ఆ నవ్వు చూసి మా వాళ్ళంతా ఒకటే నవ్వులు. అప్పట్లో మాకు చేతులు వాసిపోయాయి. ఆ కర్ర వంకరగా ఉందని కాస్త నునుపైన కర్ర తీసుకురమ్మంటే ఇది తీసుకొచ్చా. అమ్మో దీనితో కొట్టాలా అంటున్నారు అమ్మగారు. అప్పుడు పండాయండి నవ్వులు, అంతా సేంద్రియ పంటే. అప్పట్లో బెత్తం దెబ్బలు ఎలా తప్పించుకుందామా అన్నట్లు ఉండేవాళ్ళం. ఇప్పుడు కోరి మరీ కొట్టించుకుంటున్నాం. ఎందుకంటే జీవితంలో మళ్ళీ ఇలాంటి ఛాన్స్ మరోసారి రాదుగా. స్కూలు ఆవరణలో ఉన్న దేవుళ్ళు, మహానుభావుల విగ్రహాలకు పూలమాలలు వేసి వందనాలు చేశాం. అప్పట్లో స్కూల్లో ఏ కార్యక్రమం తలపెట్టినా తన స్వరంతో తీయగా మార్చే బాధ్యత మా జయమ్మగారిదే. అందుకే ఏ కార్యక్రమంలో కూడా పట్టుబట్టి, ఏ నా గొంతు మారిపోయింది నాన్న, వద్దు నాన్న అని చెబుతున్నా వినకుండా జయమ్మగారితోనే ప్రారంభించాం.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మ.
ముందు శేషమ్మ అందరితో మాట్లాడుతూ కూడా గ్రూప్ క్రియేట్ చేస్తే బాగుండు అనే విత్తనం నాటింది. మన జూనియర్స్ని కూడా కలుపుకుందాం అన్నారు. అప్పుడు నేను ఒక రోజు గ్రూప్ క్రియేట్ చేసి అందరినీ కూడా ఏకం చేశాను.
విలేజ్ వ్యాన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వేల సార్లు ఎంతో మందితో మాట్లాడాను. అంతకుముందు ఎలక్ట్రానిక్ మీడియాలో యాంకరింగ్ చేశాను, న్యూస్ ప్రజెంటేషన్ చేశాను, డిగ్రీలో పీజీలో ఉపన్యాసాలు, ఫేర్వెల్, welcome ఫెస్ట్లకు యాంకరింగ్ చేశాను. కానీ గెట్ టుగెదర్కి మాత్రం ఇలా యాంకరింగ్ చేయడం మాత్రం ఇదే మొదటిసారి. అది తెలియక మా వాళ్ళు నాకు యాంకరింగ్ బాధ్యతలు అప్పగించేశారు. సరేలే చక్కగా స్క్రిప్ట్ రాసుకుంటే చూసుకుని చేసుకోవచ్చులే అనుకున్నా. కానీ సమయం దగ్గర పడిపోతుంది, టైం కుదరడం లేదు, స్క్రిప్ట్ రాయలేకపోతున్నాను. ఏం చేద్దామా అనుకుంటుంటే ఒక ఆలోచన వచ్చింది. ఏ ప్రోగ్రాం తర్వాత ఏ ప్రోగ్రాం నిర్వహించాలనే క్లారిటీ ముందు వచ్చేస్తే తర్వాత మిగతాది చూసుకోవచ్చులే అనుకున్నాను. వల్లభ సహకారంతో ఏజెండా కొలుక్కు వచ్చింది. కానీ ఎక్కడో డౌట్ కొట్టేస్తుంది, ఏమైనా దెబ్బేస్తానా అని. కానీ మొదలు పెట్టగానే ఎక్కడ నుంచి వచ్చాయో తెలియదు జ్ఞాపకాల దొంతరలు.
ఎవరైనా ఏదైనా మాట్లాడుతుంటే దానికి సంబంధించిన చిన్నప్పటి జ్ఞాపకం నాకు గుర్తుకు వచ్చేస్తుంటే ఆ విషయమే చెప్పేస్తుంటే ఇక మా వాళ్ళంతా నవ్వులే నవ్వులు, టీచర్లతో సహా.
ఆయన ఒకరోజు క్లాస్కి వచ్చారు. క్లాస్కి వచ్చి అరే మీ అందరికీ ఒక సర్ప్రైజ్ రా అన్నారు. ఏం చెప్తారా ఏం చెప్తారా అందరూ వెయిట్ చేస్తారు. అరే అందరూ రెడీగా ఉన్నారా అన్నారు. రెడీ సార్ అని అంటే
అలా ఎత్తగానే సిరిగిపోయిన షర్టు, ఎంత నవ్వుతాం. అది ఎంతమందితో ఎన్నిసార్లు చెప్పుకుని నవ్వుకున్నాను. ఆజాన బాహుడు, అంత పెద్ద మనసున్న రఘుకి స్టేజ్ ఫియర్ మాత్రం బాగానే ఉందని తను మాట్లాడడం ప్రారంభించిన కాసేపటికి కానీ మాకు అర్థం కాలేదు.
ఈరోజు సందర్భంగా ఈరోజు అందరితో మీట్ అయినా చాలా హ్యాపీగా ఉంది. అలాగే గురువులకి, ఫ్రెండ్స్కి, అందరికీ నా యొక్క నమస్కారం.
Thank you thank you Raghu.
ఇక డ్రీమ్ బాయ్ విశ్వనాథంతో వచ్చింది పెద్ద చిక్కు. తన రఘు కంటే మూడాకులు ఎక్కువే చదివాడు. అమ్మాయిలతో బోలెడన్ని కబుర్లు ఆపకుండా చెప్పగలిగే విసు స్టేజ్ ఎక్కగానే అరెకరం తడిపేసుకున్నాడు. మరి అమ్మాయిలు ఊరుకుంటారా? వేసుకున్నారు. మీరే వినండి. అక్కడితో అయిపోతే బాగుండు. తను ఇబ్బంది పడ్డమే కాకుండా దాని నుంచి బయటపడడానికి నా భుజాన్ని నొక్కి పడేశాడు. కావాలంటే మీరు చూసుకోండి.
Thank
నా పేరు విశ్వనాథం. ఇంకేం,
you. చెప్పు చెప్పు చెప్పు.
నాకు ఇద్దరు పాప బాబు. టీచర్స్కి నమస్కారం. మామూలు చెప్పాను.
కల్లాడ షణ్ముఖరావు యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నాడని చెప్పాను కదా. కానీ తనకున్న గొప్ప లక్షణం ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని ఎవ్వరిని అడగడు. ఎందుకంటే కనిపించిన వాళ్ళ మొబైల్ వెంటనే తీసుకుని తనే సబ్స్క్రైబ్ చేసేస్తాడు కాబట్టి.
కల్లా షణ్ముఖరావు. మాకు టెంపుల్ ఉంది, శివాలయం టెంపుల్ పూజారి ప్రొఫెషన్ చేస్తున్నాను. ఏదో అలాగా యూట్యూబ్ చేస్తున్నాను. Please subscribe my channel.
మీ అన్నయ్య మీరు మాట్లాడుకున్నంటే ఏ అవుతుంది సార్ వాళ్ళ మీద కూడా అంటే మా అన్నయ్యకి ఏదైనా చెప్పాను కదా నీకు తెలియదు చాలరా అని చెప్పి మ్యూజిక్ అనేస్తారు. నిజంగా చెప్తే మా తమ్ముడు నాతో రెండు మొక్కలే మాట్లాడతారు, తర్వాత మరి ఏం మాట్లాడు క్లోజ్ చేస్తారు సార్. సో మొత్తానికి వీళ్ళు ఇప్పుడు ఎక్కువ మాట్లాడుకుంటారు because of get together.
బాగుంది అన్ని చేస్తుండ్రు అంత ఉంది కానీ ఎందుకు ఇవన్నీ చేస్తుండ్రు అన్నది. ఏం చేయాలి? పక్కనే అది కాన్ఫరెన్స్ కాల్, పక్కనే వాళ్ళ ఇంటి వాళ్ళు ఉన్నారు. నేనేం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇవన్నీ చెప్తుంటే ఇవన్నీ చేస్తున్నా కానీ నీకేం అవసరం అని అన్నది నాకు. ఇలాంటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆమెకి ఫోన్ చేస్తే ఒక ఆమె ఏమన్నదంటే, ఎప్పుడో టూ థౌజండ్ నైన్లో ఇంత ఆనందం పొందాను, మళ్ళీ నువ్వు ఫోన్ చేసి మాట్లాడితే నాకు ఇంత ఆనందం వస్తుంది. ఆమె చెప్పింది రట్టి రాజేశ్వరి. మా మాయగాడు భోజనం సూపరే, కానీ ఆ టేస్ట్ ఇంక వేరేగా ఉంది. ఆ ఆ రేంజ్ లో మధ్యలో టేబుల్స్ పెట్టి మనం మాట్లాడుతుంటే మధ్య మధ్యలో సర్వ్ చేస్తా, సార్ thank you sir, తీసుకోండి సార్, ఈ రేంజ్ అనమాట మనవాడిది. అలా కొన్ని చేశాడనమాట. అవన్నీ చేసాడు, మనం చేయలేకపోయాము, ఆడి స్థాయిని మనం అందుకోలేకపోయాము, ఆడి కోరికలు అవి. అలిగిపోయాడు, లెఫ్ట్ అయిపోయాడు, ఒరే నువ్వు రారా
మా టీచర్లందరినీ ఒక్కొక్కరుగా సన్మానించి మెమెంటోలు, చిరు కానుకలు అందించాం. ఇదే కాదు, మా టీచర్లు ఎలా మాట్లాడేవారో ఇమిటేట్ చేస్తే మా ఫ్రెండ్స్తో పాటు మా గురువులు కూడా పెద్ద మనసు చేసుకొని బాగా నవ్వుకున్నారు.
అంటే బిడ్డని ఏ విధంగా అంటారు చిరుకోపంతో, ఆగమ్మ ఎందుకు అని అని చెప్తూ మెల్లగా సరేలే ఎల్లు, ఆయనకి మనసు ఒప్పేది కాదు, ఆ సరేలే ఎల్లు ఎందుకంటే thank you daddy అనుకొని వెళ్ళిపోయాడు.
నెక్స్ట్ నా సర్వీస్ అంతా కూడాను ఈ యొక్క తురకలకోటలోనే అక్కడ ఎలిమెంటరీ స్కూల్లో, తర్వాత ఇక్కడ హై స్కూల్లో పనిచేయటం జరిగింది.
అలాగే నాగేశ్వర మాస్టారు నాకు చిన్నప్పటి నుంచి ఆయన ఊతపదం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆయన పర్మిషన్తో ఆ ఊతపదం ఏంటంటే, ఆయన ఏమనేవాళ్ళంటే చెప్పని చెప్పని చెప్పంటే అనేవాళ్ళు. గుర్తుందా? గుర్తుందా? ఆమె పాఠము నెమ్మదిగా చెప్తారు, మనకి మందలించడం కూడా అంతే నెమ్మదిగా. ఒరే నువ్వు వినరా, రే చెప్పిన మాట వినరా నువ్వు అని మన గున్నం మేడం గారు చెప్పేవాళ్ళు.
మా తిరుమల మాస్టార్కి నా మీద ఒక కంప్లైంట్ ఉండేది.
తిరుమల మాస్టారు బుర్ర తిరుగుడు అనేవారు, సురేష్ బుర్ర తిరుగుడు అనేవారు. ఆ బుర్ర తిరుగుడు అంటే ఏంటో నాకు అర్థం కాక చాలా మందిని అడిగారు, నాకు ఇప్పటికీ ఆన్సర్ తెలియట్లేదు.
కానీ అలాంటి తిరుమల మాస్టారు ఈ కార్యక్రమం చివరిలో వెళ్ళిపోతూ ఒక మాట అన్నారు. ప్రతి బ్యాచ్కు నీలాంటి పర్సన్ ఒకడు ఉండాలి సురేష్, అన్నీ గుర్తుంచుకుని ఇంతలా నవ్విస్తూ అందరినీ లీనం చేశావు, యాంకరింగ్ అంటే ఇలా ఉండాలి అన్నారు.
చాలా ప్రోగ్రామ్స్కి నేను వెళ్తుంటాను, బట్ ఫెయిల్ అయిపోతుంటాయి. సురేష్ ఎక్కడికి వెళ్ళిపోతాం, it is for you. చాలా ప్రోగ్రామ్స్ డీజేస్ లేక, అంటే ఈ ఏమంటారు ఎంసీస్ లేక చాలా ప్రోగ్రామ్స్ ఫెయిల్ అయిపోతాయి. But this is mostly successful because of only one guy, that is Suresh. Give him a big clap. మేమిద్దరం అసలు టెన్త్ వరకు అయితే బాగా కొట్టుకునే వాళ్ళం, ఎప్పుడు మా ఇద్దరు పడేది కాదు. But I'm very proud of him, he made it successful. Thank you very much.
Anchoring అంటే సీరియస్గా కాకుండా సరదాగా చేయడం అనేది ఎక్కడే నాకు అర్థమైంది. ఇక్కడ ఈ మాట చెప్పడం కాస్త డప్పులా ఉంటుంది కానీ అప్పటి వరకు అలాంటి ప్రోగ్రాంలో నా స్నేహితులు, టీచర్ల ముందు నా యాంకరింగ్ పై ఉండే సందేహాన్ని ఆయన మాట పటాపంచలు చేసింది. అలాగే మా మదర్ని నువ్వు యాంకరింగ్ చేయరా అంటే, లేదురా మామ బాగా చేస్తున్నావు కంటిన్యూ చేసి అనడం కూడా నేను ప్రశాంతంగా నడిపించడానికి మరో కారణమైంది.
ఈ ప్రాంతం నుంచి సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకత, తనకంటూ ఒక స్థానం నిలుపుకొని పల్లెగూటిక పండగ వచ్చిందనే సినిమా తీసి ప్రశంసలు అందుకున్న తిరుమలరావు మాస్టర్ గారికి మరొకసారి గట్టిగా ధన్యవాదాలు చెప్పండి.
ఇదే స్కూల్లో చదువుకొని ఇదే దీనిలో చేస్తూ మళ్ళీ ఇదే స్కూల్కి మనం ఏదో లోటు అదేదో తెలుసుకొని ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది చాలా చాలా ఆనందించేటువంటి విషయం. ఆ రోజు సురేష్ నాకు కలిసి అని చెప్పేటప్పటికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇలాంటి సందర్భం ఒకటి వస్తుంది జీవితంలో అని అనుకోవడానికి. అయితే జీవితంలో ఎన్నో రోజులు వస్తుంటాయి పోతుంటాయి. ఈ రోజు అనేది నా జీవితంలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజు.
అనంతరం టీచర్లతో సహా మా స్కూలు చెట్ల కింద కూర్చుని అందరము భోజనాలు చేశాం.
టీచర్స్ కూడా చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత ప్రోగ్రామ్ తక్కువ టైంలో నాకు కూడా మా వాళ్ళు పెట్టిన ఇది అవుతుందో లేదని చిన్న దీనిగా ఉండేవాళ్ళు. బట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని చెప్పవచ్చు. అదేవిధంగా మా సీనియర్స్కి మా బ్యాచ్ నుంచి అంటే ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళు, ముఖ్యంగా మన సురేష్కి, వల్లభకి, అలాగే వల్లభల బ్రదర్ గారికి, అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మెయిన్ ముఖ్యంగా చెప్పాలంటే లేడీస్ అనే వాళ్ళు రావడం, ఇక్కడ స్పెండ్ చేయడం, మీకు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చినటువంటి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ మీ అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
సరే మేడం గారికి, జయ మేడం గారికి అందరూ కూడాను సెండ్ ఆఫ్ చెప్పండి. ప్రస్తుతానికి మళ్ళీ మనం కలుసుకుందాం. జయమ్మ గారికి బాయ్ చెప్పండి అందరూ కూడాను. జయమ్మ గారు వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్పండి అందరూ కూడాను. మేడం గారు, గుణం మేడం గారు, జయమ్మ మేడం గారు.